మామూలుగా సీఎం అంటే ఏంటి? చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి. కానీ ఈ సీఎం అనే పదానికి కొత్త కొత్త అర్థాలు చెప్పారు అంబటి రాంబాబు గారు. దానికి కారణం Pawan కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి డైలాగు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలనేది అత్తారింటికి దారేలో డైలాగు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఆయన ఎక్కడ నగ్గాలో తెలియనోడు, ఎక్కడ తగ్గాలో తెలియనోడు Pawan కళ్యాణ్ అంటూ అంబటి రాంబాబు గారు స్పందించారు. ఎంతకైనా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి Pawan కళ్యాణ్ మీద ఆయనకున్న అభిమానాన్ని చాటుకున్నారని చెప్పాలి. ఒక రకంగా ఇది ఆయన్ని దెప్పి పొడవడానికో ఈ ట్వీట్ చేశారో లేదో తెలియదు, కానీ లేదు అంటే ఒక ప్రేమపూర్వక వాతావరణంలో అయ్యయ్యో Pawan కళ్యాణ్ ఇలాగా అన్యాయం అయిపోతున్నావు అమ్మ చూసుకొని చెప్పడానికి చేశారు, లేదంటే ఇప్పుడు ఈ ట్వీట్ చేయాల్సిన అవసరం ఏముంది రాజకీయాల్లో? ఓకే, రాజకీయాల్లో కాబట్టి ఏదైనా చేయొచ్చు, ఏదైనా విమర్శించవచ్చు, అవసరం లేకపోవడానికి ఏం లేదు. కాకపోతే ఆయన దీనికి సంబంధించి కొన్ని కౌంటర్ కూడా చేసేవారు. Pawan కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మోడీ క్యాబినెట్లో సెంట్రల్ మినిస్టర్గా ఆయనకి ఛాన్స్ ఇస్తారు అని కూడా కొన్ని కథనాలు వస్తున్న నేపథ్యంలో ఇందులో భాగంగానే సీఎం సీఎం అని అరిసిన ఓ కాపులారా, సీఎం అంటే చీఫ్ మినిస్టరా, సీఎం అంటే సీఎం సెంట్రల్ మినిస్టరా, సీఎం అంటే Chandrababu మనిషా, లేదంటే సీఎం అంటే చీటింగ్ మనిషా? ఇది ఆయన కొత్తగా రేజ్ చేసిన పాయింట్. మంచి ప్రాసలతో కూడిన పదాలు అయితే సంధించారు. అంటే Pawan కళ్యాణ్ గారిని దెప్పి పొడుస్తూ విమర్శిస్తూ ఎంతగా టార్గెట్ చేయాలో అంతగా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకి వ్యక్తిగతంగా ఆయన్ని కూడా టార్గెట్ చేశారు కాబట్టి, ఏకంగా ఆయన క్యారెక్టర్నే Pawan కళ్యాణ్ గారి సినిమాలో పెట్టి ఆయన ఎంత డ్రిల్ చేయాలో అంత డ్రిల్లింగ్ చేశారు కాబట్టి అవకాశం ఇప్పుడు వస్తే వచ్చిన అవకాశాన్ని వదులుకోవట్లేదు అంబటి రాంబాబు.